హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా అందరికీ ఏంటంటే చార్లీ బాగుంది, చార్లీ పిల్లలు కూడా చాలా బాగున్నాయండి. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల చాలా పిల్లలు కూడా చాలా బాగున్నాయి. ఈరోజు వ్లాగ్ వచ్చండి బిర్యానీ చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. ఇవి చికెన్ బిర్యానీ కావాల్సిన ఐటమ్స్. నార్మల్ రైస్ ఇంట్లో మనం రైస్ వండుకుంటే ఆ రైస్తో చేస్తున్నానండి. బిర్యానీ రైస్ లేవు అనేసి చేస్తున్నా. పిల్లలు బిర్యానీ చేయమ్మా అనేసి అంటుంటే ఇంట్లో కొంచెం చికెన్ ఉంటే ఆ చికెన్తో బిర్యానీ చేస్తున్నాను అనమాట అండి. ఇంకేటండి, అందరూ బాగున్నారు కదండి. నిన్న ఫ్యాన్ షాప్కి వెళ్ళామండి. అక్కడ ఒక చైన్ నచ్చింది, తీసుకుందాం అనేసి చైన్ దగ్గరికి వెళ్ళాము. అయితే చైన్ తీసుకున్నప్పుడు నాకు ఎప్పుడు నాకు చైన్ ఏదైనా వస్తువు చైన్ అయినా ఏదైనా గోల్డ్ ఏమైనా తీసుకోవాలంటే భయం వేస్తుంది అండి. రోల్డ్ గోల్డ్ అయినా గోల్డ్ అయినా సరే. ఏంటంటే ఆ విషయం మీకు షేర్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కానీ నాకు కొంచెం మాట్లాడడం వల్ల ఇబ్బంది అయిపోయి నేను చెప్పట్లేదు. ఫస్ట్ టైం చెప్తున్నాను, అందరికీ కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది ఈ విషయం చెప్తేనే, జాగ్రత్తగా ఉంటారని చెప్తున్నానండి. ఒకసారి మా చిన్న పాప చిన్న పాపతో ప్రెగ్నెన్సీ తోటి ఉన్నప్పుడు నాకు ప్రైవేట్ హాస్పిటల్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి స్కానింగ్ రాశారన్నమాట అండి. రాసినప్పుడు నేను మా పెద్ద పాప అంటే త్రీ ఇయర్స్ ఉంటే పెద్ద పాపకి, మా వదిన వెళ్ళామట అండి హాస్పిటల్కి. వెళ్ళే ముందు వదిన ఏం చేసిందంటే ఒక చైన్ ఇచ్చింది నాకు. ఈ చైన్ వేసుకో నీకు బాగుంటుంది అనేసి అని ఇచ్చింది. చైన్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు మన నల్ల పూసల టైప్లోనే ఉంటుంది చైను, కానీ వాటికి నల్ల పూసలు వచ్చి దీనికైతే మెరూన్ మెరూన్ కలర్లో ఉన్నాయన్నమాట అండి ఇవి పూసలు. చాలా బాగుంది చైన్ అయితే చూడడానికి చాలా బాగుందండి. అందరూ కూడా ఎన్ని తులాలు చైను, ఎంత కాస్ట్, చైన్ చాలా బాగుందని అడిగారు. అయితే ఏం జరిగిందంటే చైన్ వేసుకొని వెళ్ళాను. బస్సు ఎక్కేసాము. బస్సు ఎక్కి అక్కడికి వెళ్ళామండి. ఇక్కడి నుంచి అక్కడికి త్రీ అవర్స్ పడుతుంది, దూరం కదా, త్రీ అవర్స్ పడుతుంది అన్నమాట. అయితే వెళ్ళాము, దిగామండి. దిగినప్పుడు బస్ స్టాప్లో ఒక అతను చూస్తున్నాడంట. చూస్తుంటే వదిన ఏం చేసింది నాకు చెప్పలేదు, ఇలా చూస్తున్నాడు అని నాకేం చెప్పలేదు. నార్మల్గా మేము వెళ్ళిపోయాము, హాస్పిటల్కి వెళ్ళామండి. హాస్పిటల్లో స్కానింగ్ వాటికంటే మాకు అక్కడికే one hour two hours time పట్టింది. పట్టిన తర్వాత మేము స్కానింగ్ తీపించుకొని బయటకు వచ్చాము. ఈ లోపల తరణి ఆకలి అంటుంటే తరణికి బిస్కెట్లు కొంచెం అక్కడ జ్యూస్ ఉంటుంది పట్టించామట అండి. తీసుకుని వచ్చేసాము. బస్సు ఎక్కుదామని ఎక్కేటప్పటికి వాడు మా వెనకాల వచ్చాడనమాట అండి. ఇదిగోండి బిర్యానీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ వ్లాగ్లో ఏం జరిగిందో చెప్తాను. Thank you so much అండి అందరికీ, నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you so much అండి. బిర్యానీ ఎలా ఉందని వీళ్ళని అడుగుతున్నారు, వీళ్ళు చెప్తున్నారు.
సూపర్ అయిపోయింది. తింటారా? ఇది నాదే, మొత్తం నాదే.
బాగుంది.
సూపర్ ఉంది.
Thank you so much అండి అందరికీ. మళ్ళీ వ్లాగ్లో చెప్తాను ఏం జరిగింది.